కొంతమంది ఇళ్లలో ఎప్పుడన్నా చూడు, ఎప్పుడన్నా చూడు లేకి పాటలు లేకి డ్యాన్సులు. కొంతమంది ఇళ్లలో లేకి పాటలు లేకి డ్యాన్సులు. పాస్టర్ వచ్చినప్పుడు మాత్రం భక్తి రంజని కార్యక్రమం స్టార్ట్ అయింది. ఆకాశవాణి భక్తి రంజని. దేవునికి స్తోత్రం. మళ్ళీ లేకపోతే చర్చిలో ఏకుతాడుగా. ఇక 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 మిగిలిన సమయం అంతా అంతే. కొన్ని కుటుంబాలలో పోడు, చిలికి చిలికి గాలివాన్లాగా ఊరికే వాదన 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 వాదన, నువ్వు తేడాని ఆయన, నువ్వు తేడాని ఆమె, వాదన వాదన వాదన. దేవుడు అంటున్నాడు, విసర్జించు దాన్ని అంటున్నాడు. అతను గొడవ మనిషి అయితే నువ్వన్నా తగ్గించుకో అంటున్నాడు. నువ్వు దేవుని బిడ్డవు కదా, నువ్వు దేవుని బిడ్డవు కదా. ఎవరో ఒకళ్ళు తగ్గండి, ఎవరో ఒకళ్ళు ఓర్చుకోండి. అనుమానాలతో కొన్ని కుటుంబాలు శాపాన్ని అనుభవిస్తుంటే, పోడుతో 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 కొన్ని కుటుంబాలు శాపాన్ని అనుభవిస్తున్నాయి. అక్రమ సంబంధాలతో కొన్ని కుటుంబాలు శాపాన్ని అనుభవిస్తున్నాయి. ఏ కుటుంబాలు ఇవి? అన్యుల కుటుంబాలు కాదు, దేవుణ్ణి ఎరిగిన కుటుంబాలు, క్రైస్తవ కుటుంబాలే. ఈరోజు దేవుడే నీతో మాట్లాడుతున్నాడని గుర్తెరుగు. దేవా నన్ను దీవించని అడుగుతున్నావు, ఆశీర్వదించని అడుగుతున్నావు, నా కుటుంబానికి శాంతి సమాధానం దయచేయమని అడుగుతున్నావు. దేవుడు ఇవ్వాలనే దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీతో పాటు చాలామందిని ఆయన ఆశీర్వదించాడు. కానీ నీ బ్రతుకు ఎందుకు అక్కడే ఆగిపోయిందంటే, దేవుడు అసహించుకునే శపితమైనది ఏదో నీలోనో నీ ఇంట్లోనో ఉంది. అది నీ ఒంట్లో ఉంది, నీ ఇంట్లో ఉంది. దాన్ని నువ్వు నిర్మూలన చెయ్యాలి. లేకపోతే నేను మీకు తోడై ఉండను అని ముఖాముఖి చెప్పేశాడు ఆయన.